ఆకలి తీర్చుకోవటానికి నా సర్వశక్తులుడి నేను పరిగెత్తాను. ఎలాగైనా దాన్ని పట్టుకోవాలి, ఆక ఆహారం సారీ ఎలాగైనా దాన్ని పట్టుకోవాలి, నా ఆకలి తీర్చుకోవాలని సర్వశక్తులుడ్డి నేను పరిగెత్తాను. కానీ ఆ కుందేలుందే తన ప్రాణాన్ని కాపాడుకోవటానికి సర్వశక్తులుడ్డి కాదు, తన శక్తికి మించి వెయ్యి శాతం ఎఫర్ట్తో అది పరిగెత్తింది. ప్రాణం కొరకు అది పరిగెత్తింది కనుక అదే విజయాన్ని సాధించింది, నేను ఓడిపోయాను అని చెప్పిందట. ఈ చిన్న మాటలో దైవజన్మ, ఏ రంగంలోనైనా ఒక వ్యక్తి తను విజేతగా నిలవబడాలంటే అది భక్త్యా భుక్త్యా, ఉద్యోగమా వ్యాపారమా, పరిశుద్ధ జీవితమా ప్రార్థన జీవితమా, విశ్వాస జీవితమా సేవా జీవితమా, ఏ రంగంలోనైనా ఒకడు విజేత కావాలంటే సర్వశక్తులు వడ్డీ ప్రయత్నం చేయటం మాత్రమే కాదు, దేవుడు తనకిచ్చిన శక్తి సామర్థ్యాలకు మించి ఎవడైతే ఈ పందెపు రంగంలో పరిగెత్తుతాడో వాడే విజేతగా నిలవబడతాడు. పెద్దగా చెప్తా మ్యామన్, దేవుడు ఎప్పుడు ఇదిగో ఈ అమ్మాయి గెలవాలని మాత్రమే నేను రాసి పెట్టా, ఈ అబ్బాయి గెలవాలని మాత్రమే రాసి పెట్టా, ఈ అబ్బాయి తప్ప ఇంకొకరు ఎవరు విజేత కాకూడదు, ఈ అమ్మాయి తప్ప ఈ కుటుంబం తప్ప ఇంకొకరు ఎవరు గెలవకూడదని దేవుడు కొంతమందికే అగ్రిమెంట్ చేయలేదు. ఎవరైతే తాను చేస్తున్నటువంటి ఆ రంగంలో తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రయాసపడతారో, పోరాడే ప్రతి వాడు తాను బ్రతుకుతున్న రంగంలో విజేత అవ్వటానికి దేవుడు కృప చూపిస్తాడు. తూతూ మంత్రంగా పరిగెత్తుతారే, తెలుసు కదా, అనండి ఆ మాట ఒకసారి. అంటే ఎట్టుంటుంది అది? అట్టాగే ఉంటుంది. తూతూ మంత్రంగా పరిగెత్తుతారే, మొక్కుబడిగా పరిగెత్తుతారే, చూద్దాం ఒక రాయేద్దాం, చూద్దాం ఒక రాయేద్దాం, తగిలితే తగిలింది లేకపోతే లేదు అని అప్రయత్నంగా పరిగెత్తుతారే, మొక్కుబడిగా పరిగెత్తేవాడు, తూతూ మంత్రంగా పరిగెత్తేవాడు. అది భక్తిలోనైనా భుక్తిలోనైనా ఏ వ్యక్తి ఆ రంగంలో విజయాన్ని సాధించలేడు. శక్తికి మించి ఎవరైతే ప్రయాసపడతారో, శక్తికి మించి ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాడు ఏ రంగములో ఉన్నా ఇట్టే విజేత అవ్వటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఒక గొప్ప భక్తుడు ఇలా అంటాడు, ఓ దైవజనుడు, ఏ సక్సెస్ఫుల్ సర్వెంట్, ఒక విజేత అయినటువంటి సేవకుడిగా ఒక సేవకుడు నిలవబడాలంటే వేదికకి ప్రసంగం చేసేటప్పుడు ఓ ముప్పావు గంట గంట ఏదో ఒక ప్రసంగం చేసి దిగిపోదాం అన్న ఇంటెన్షన్తో స్టేజ్ ఎక్కకూడదు. స్టేజ్ మీద నిలబడి వాక్యం ప్రకటించేటప్పుడైనా, మోకాళ్ళుని ప్రార్థించేటప్పుడైనా ఏదైనా ఒక విషయం కొరకు, యేసయ్యా నాకు ఈ సహాయం చేసి పెట్టవా, నా పిల్లల విషయంలో ఈ ఉపకారం చేసి పెట్టవా, నా సంఘ విషయంలో ఈ మేలు చేసి పెట్టవా, మందిరానికి వచ్చే ప్రతి కుటుంబ విషయంలో ఈ కార్యం చేసి పెట్టవా అని ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ప్రార్థించేటప్పుడైనా, లేదు దైవ సన్నిధిలో నిలవబడి ప్రసంగం చేసేటప్పుడైనా ఆ ప్రసంగం ఎట్లా చేయాలంటే తూతు మంత్రంగా చేయకూడదు. ఎలా ప్రసంగం చేయాలి, ఎలా వర్తమానం ఇవ్వాలంటే, ఐసీయూలో ఒక పేషెంట్ని బ్రతికించడానికి ఒక డాక్టర్ తాపత్రయపడతాడే, చావు బ్రతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతున్న చావు బ్రతు పేషెంట్ ఇంకో క్షణం గడిస్తే బ్రతుకుతాడో చచ్చిపోతాడో తెలియదంటారే, అలాంటి ఐసీయూలో ఉన్న పేషెంట్ ప్రసంగించే ప్రసంగికుడు కూడా వర్తమానం ఇచ్చేటప్పుడు అంత ఇంటెన్షన్తో, అంత ఆత్మ తీవ్రతతో, అంత జాగ్రత్తతో ఏ డాక్టర్ అయితే ట్రీట్మెంట్ ఇస్తాడో ఆ పేషెంట్ బ్రతుకుతాడు కదా, అలాంటి ఇంటెన్షన్తో వర్తమానం ఇచ్చే సేవకుని వాక్యాలు విని వేల కొలది ప్రజలు మారటానికి దేవుడు కృప చూపిస్తాడు. పెద్దగా చెప్తాం ఆమేన్, ఆమేన్. ఎలా ప్రసంగం చేయాలి? ఏదో శనివారం రెండు మూడు మాటలు చదువుకొని ఒక అర్ధగంట ప్రసంగం చేసి, అమ్మయ్యా ఈరోజు ఒక అర్ధగంట గడిచిపోయింది, మొత్తానికి ప్రసంగం చేశాను అని మొక్కుబడిగా వర్తమానం ఇవ్వకూడదట. ఐసీయూలో పేషెంట్ని బ్రతికించడానికి డాక్టర్ల బృందం ఎట్లా శతవిధాల ప్రయత్నం చేస్తుందో దైవజనుడు కూడా వర్తమానం అలా ఇవ్వాలి. ప్రార్థనాపరుడు కూడా అలా ప్రార్థిస్తే అలాంటి వ్యక్తులు ఏ రంగములో ఉన్నా విజేతలుగా నిలవబట్టడానికి దేవుడు కృప చూపిస్తాడు. ఒకవేళ కొన్ని సందర్భాల్లో అంత పోరాడినా విజయం ఒకవేళ వెంటనే రాకపోవచ్చు, కానీ నేను ఖచ్చితంగా చెప్తాను, ఈరోజు నువ్వు గెలవకపోవచ్చు, రేపు నువ్వు గెలవకపోవచ్చు, ఏ నాటికైనా విజయం నీ పాదములు ఎదుట సాగిలు పట్టడానికి దేవుడు కృప చూపిస్తాడు. అది ఏ రంగమైనా, ప్రైజ్ the lord, ఏ రంగంలో ఉన్నా మన విజేతలుగా నిలవబడాలంటే నెంబర్ వన్, ప్రాణం కంటే పనిని ఎక్కువ ప్రేమించాలి. దేవుడు నీకు ఏ పని అప్పగించాడు? అది మందిరంలో ఊడ్చే పనే, కడిగే పనే, పిల్లల్ని పెంచే పనే, ఉద్యోగంలో పనే. దేవుడు నీకు ఏ పని అప్పగించాడు? దేవుడు నీకు అప్పగించిన పనిని నీ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించు. ప్రాణమొడ్డి ఎవడైతే పనిచేస్తాడో ఆ పనిలో వాడు శిఖరాల మీద నిలవబట్టడానికి దేవుడు కృప చూపిస్తాడు. చూడండి ఆ మాట, సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు, ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు నాతో కలిసి. అందుకు దావీదు సౌలుతో ఇట్లా నేను నేను మీ దాసుడనై నేను మీ దాసుడనైన నేను ఇట్లా నేను ఓకే మీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండగా సింహమును ఎలుకబంటియు వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవుచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని, అది నా మీదకు రాగా దాని గడ్డము పట్టుకొని దానిని కొట్టి చంపి తిని. ఈ సంగతి మీ అందరికీ తెలుసు. గొలియాతు మీద నేను యుద్ధానికి వెళ్తానంటాడు. ఒరే బాబు, మహానుభావులు మేమే ఏం చేయలేక చేతులు ఎత్తాం, నీ వల్ల కాదు. సరే, ఏ ధైర్యంతో యుద్ధానికి వెళ్తానంటున్నావు? అప్పుడు దావీదు చెప్పాడు, అయ్యా నా తండ్రి మందను నేను మేపుచుండగా నా గొర్రెల మంద మీదకి సింహం ఎలుకబంటి వచ్చింది. రావటమే కాదు, ఒక గొర్రె పిల్లను నోటన కరిపించుకొని వెళ్ళిపోతుంది. సహజంగా ఆ స్థానంలో ఇంకొక అబ్బాయి ఉంటే, అమ్మయ్యా దేవుని మహా గొప్ప కృపను బట్టి ఆ సింహం గొర్రె పిల్ల మీదకు వచ్చింది కానీ నా మీదకు రాలేదు, ఇందుకు దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పండి సార్, ఆమె రైట్? దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవా, ఏ అపాయమును యొద్దకు రాదు అని నేను పాడినట్లుగా పోతే పోయిందో గొర్రె, నా దగ్గరకు రాకుండా కాపాడినందుకు నీకు స్తోత్రం అని ప్రభుని స్తుతించాల్సింది. కానీ దావీదు ఏం చేశాడు? ఆ సింహం మీదకి, ఎలుకబంటి మీదకి వెళ్ళి నోట ఉన్న గొర్రె పిల్లను విడిపించి, అంటే తనకు అప్పగించబడిన పనిని ఎంత ప్రేమించాడో చూడండి. ఎంత ప్రేమించాడు? తన ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాడు. మీరు బాగా వినండి, తన ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాడు. ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించి నోట ఉన్న సింహాన్ని, నోట ఉన్న గొర్రెపిల్లను విడిపించి దాని గడ్డాన్ని పట్టుకొని చీల్చి మొత్తానికి చంపేశాడు. నేను ఒక మాట అంట, నా వైపు చూడండి. ఇదే మాట, నాన్న నాన్న సింహం వచ్చింది నాన్న, ఎలుకబంటి వచ్చింది నాన్న, ఒక మేకపిల్లని తీసుకెళ్ళిపోతుంది నాన్న, అప్పుడు నేను చూసి నేను మౌనంగా ఉండక ఆ సింహాన్ని తరిమి తరిమి దాని నోటనున్న గొర్రెపిల్లని విడిపించి సింహాన్ని నేను చంపే నాన్న, ఇదిగో ఇలా నేను చేశాను నాన్న అని యెషయాకి చెప్పుంటే, డెఫినెట్గా చెప్పాడు. చెప్పుంటే యెషయా ఆ మాటని, శహబాషురా కొడుక, నువ్వు సింహబలుడురా, అద్భుత.
అద్భుతంరా అని చప్పట్లు కొట్టుంటాడా? ఒరే మూర్ఖుడా, పోతే ఒక గొర్రె పిల్ల పోయిందిరా. ఆ ఒక గొర్రె పిల్ల పోతే దేవుడు వంద గొర్రె పిల్లలు ఇస్తాడు. నిన్ను కోల్పోతే నాకు ఎట్లా నాయనా, ఇంకోసారి ఆ పని ఎప్పుడు చెయ్యొద్దు అని ఉంటాడా? మీరే యెషయా అనుకోండి అమ్మా, మన అబ్బాయి ఇట్లా చేశాడు అనుకోండి, వాడు చేసిన పని విని నాయనా ఎంత సూపర్ రా బాబును, నువ్వు సింహాన్ని చంపేవా, సింహాన్ని తరిమేవా, ఎంత అద్భుతమైన వాడు రా అని చప్పట్లు కొడతారా? వద్దురా నాయనా, అట్లాంటి మూర్ఖ పని చేయొద్దు. పోతే ఒక గొర్రె పిల్ల, నాకు గొర్రె పిల్ల ముఖ్యమా దావీదు ముఖ్యమా? గొర్రె పిల్ల ముఖ్యమా దావీదు ముఖ్యమా? ఒరే మూర్ఖుడా, మొండోడా, ఒరే బండోడా, ఇట్లాంటి బండ పనులు చేయకరా అని తండ్రి తిట్టుంటాడా? శాబాష్ అని ఉంటాడా? మనసులో మాత్రం శాబాష్ అనుకొని ఉంటాడు, పైకి మాత్రం పెటమని వేసి ఉంటాడు, అట్లాంటి పని చేయొద్దని. నా ప్రభు పిల్లరా, ఆకాశమందలి దేవుడు ప్రాణం కంటే పనిని ఎక్కువ ప్రేమించిన ఆ మనస్సు దేవుడు చూశాడు. పెద్దగా చెప్పాలా, ఆ మనస్సును చూసి అరే తండ్రి మందను కాపాడటానికే ఇంత జాగ్రత్త వహించాడంటే, ఇలాంటోడి చేతికి నా మందను అప్పగిస్తే, ఇలాంటోడి చేతికి నా జనులను అప్పగిస్తే ఇంకెంత జాగ్రత్తగా కాపాడుతాడో కదా. ప్రాణం కంటే పని ఎక్కువ ప్రేమించిన మనస్సు దేవుడు చూసి ఇజ్రాయేలు పన్నెండు గోత్రాల వారిని దావీదు చేతికి దేవుడు అప్పగించాడు. ఏం చూశాడు? ప్రాణం కంటే పని ఎక్కువ ప్రేమించిన దాన్ని చూశాడు. ఇక్కడ దావీదు ప్రాణం కంటే పని ఎక్కువ ప్రేమించడానికి ఇక్కడ ఒక చక్కటి పదజాలం వాడతాడు. నాతో కలిసి మాట చెప్పండి, నా తండ్రి మందను మేపుచుండగా. నేను మాట అంట, తండ్రి మంద అనే కంటే కూడా మా మందను మేపుచుండగా అని అంటే బాగుండేదిగా. ఆ మాట అంటే మీరు ఏమన్నా వద్దు అంటారా? మనం ఎట్టుంటాం, ఏదంటే మనకెందుకంటే ఏదో ఒకటి అన్నాడు కదా చాలు అని అనుకుంటాం. నేనంట నా తండ్రి మందను మేపుచుండగా అనే కంటే కూడా మా మందను మేపుచుండగా అని అంటే పోయిద్దిగా. ఇప్పుడు మీ నాన్న బండి ఉంది, ఈ బండి ఎవరిదని ఎవరైనా అడిగారు అనుకోండి, మా నాన్నది అంటారా మాది అంటారా? ఒక హౌస్ ఎడ్యుకేషన్కి వెళ్తే రే ఇల్లు ఎవరిదిరా అన్న, వాడు బుడతోడు నాదే. వాళ్ళ అమ్మ వచ్చి పెట్టమని కొట్టి నాది అనకూడదు నాన్న, మనదను. వాడంటాడు మంద కాదు, మంద కాదు ఇది నాది, రే నాది అనకూడదు మందను, లేదు నాది అంటాడు. అంటే నేనంట పదిహేడు సంవత్సరాల దావీదు నా తండ్రి మందను మేపుచుండగా అని ఎందుకన్నాడు? ఎందుకన్నాడు తెలుసా? ఈ మంద నా తండ్రిది, ఈ మందను గూర్చిన లెక్క నా తండ్రికి అప్పగించాలి.
I'm accountable. నేను జవాబుదారుని. నానా మందేమైపోయిందని నా తండ్రి నన్ను లెక్క అడిగినప్పుడు నేను లెక్క అప్పజెప్పవలసినటువంటి వాడిని. క్రైస్తవ జనమా, క్రైస్తవ జనమా, ఈ మాట బాగా ఆలకించండి. ఈ దేహం దేవుడు నీకు ఇచ్చిన దానం. నీ శరీరంలో ఉన్న ప్రతి అవయవం దేవుడు నీకు ఇచ్చిన దానం. అరికాలు నుంచి నడినెత్తి వరకు ప్రతిదీ దేవుడు నీకు ఇచ్చిన దానం. ఆ తండ్రి దేవుడు నీకు ఇచ్చిన దానం. ఆ ఉద్యోగం దేవుడు నీకు ఇచ్చిన దానం. ఆ వ్యాపారం దేవుడు నీకు ఇచ్చిన దానం. ఆ పిల్లలు దేవుడు నీకు ఇచ్చిన దానం. దేవుడు నీకు ఇచ్చిన ప్రతి దాన్ని బట్టి ఒకానొక రోజు దేవుని ఎదుట నిలవబడి మనం లెక్క అప్ప చెప్పవలసిన వారిమై ఉన్నాం. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్పు. అందుకనే బిడ్డలరా, ఏ పని చేసేటప్పుడైనా ఇది నా ప్రభువుకు చేస్తున్నాను, ఇది నా ప్రభు నిమిత్తం చేస్తున్నాను, ఈ పని సాధారణమైన వ్యక్తులు కాదు, ఇది నా ప్రభువుకు చేస్తున్నాను అన్న గొప్ప ప్రత్యక్షతతో పనిని ప్రాణం కంటే ఎక్కువగా ఎవరు ప్రేమిస్తారో వాడు ఏ రంగంలో ఉన్నా విజేతగా నిలవబడతాడు. మరోసారి చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్పి. మీలో కొంతమంది పేర్లు, నేను చెప్పబోయే పేర్లు మీరు వినుంటారు. వైఎస్ ప్రభుదాస్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చిన్నాన్న, రైట్? అగ్రిప్ప గొప్ప సేవకులు, ఫ్యాక్స్ దొరగారు. వీరు రాయలసీమ ప్రాంతంలో ఆ రోజుల్లో బ్రదర్ మినిస్ట్రీ తరపున సేవ చేసేటప్పుడు వాళ్ళు అప్పటికింకా సేవకులు కాల, పరిచారకులుగా ఉన్నప్పుడు వాళ్ళకు వాక్యం బోధించే సేవకులు వాళ్ళకు ఒక మాట చెప్పారట. ఏమైనా తెలుసా నాన్న, ఎవరైనా విశ్వాసులు కూర్చోటానికి కుర్చీ వేసేటప్పుడు, లేదు మీ నాయకులు కూర్చోటానికి బెడ్షీట్ వేసేటప్పుడు, నాయకుడు కూర్చుంటున్నాడు అన్న ఆలోచనతో వేయొద్దు, సాక్షాత్తు ఆ స్థలంలో ప్రభువే కూర్చుంటున్నాడు అన్న ప్రత్యక్షతతో పరిచర్య చేయండి. ఏదో ఒక బెడ్షీట్ వేసేద్దాం, దన దన సర్దేసేద్దాం, వెళ్ళిపోద్దాం, అమ్మయ్య నా పని అయిపోయింది అన్నట్లుగా వేయొద్దు. ఒక నాయకుడికి పరిచర్య చేసేటప్పుడు సాక్షాత్తు నా ప్రభువుకు నేను పరిచర్య చేస్తున్నా, ఎట్లా మీరు బెడ్షీట్ వేయాలో తెలుసా? ఎడొచ్చి ప్రభువు కూర్చుంటాడు, ఎడొచ్చి ప్రభు కూర్చుంటాడు. ఆ ప్రత్యక్షతతో పనిచేయండి. మీ నమ్మకత్వాన్ని చూసి దేశానికి దీవెన కారణంగా దేవుడు మారుస్తాడు. ఏ పని అప్పగించినా విశ్వాసులు వచ్చి కూర్చునేటప్పుడు కుర్చీ వేసినా, లేదా ఏదైనా పాత్ర కడిగేటప్పుడు ఇది నా ప్రభు పనికి నేను వాడబోతున్నాను, ఈ గ్లాస్ నా ప్రభు వాడుకోబోతున్నాడు, ఈ ప్లేట్ నా ప్రభు ఈ ప్లేట్లో భోజనం చేయబోతున్నాడు, ఈ బెడ్షీట్ మీద నా ప్రభు కూర్చోబో అంటే ఏసయ్య కూర్చోబోతా ఉంటే ఎంత నీట్గా చేస్తావో అంత శ్రద్ధగా జాగ్రత్తగా చేయి అని చెప్తే వాళ్ళు ఆ మాట పట్టుకొని, అవును పౌలు గారు కూడా ఆ మాట అంటాడు కదా, మీరు ప్రభువునకు చేసినట్లుగా చేయుడి అనండి మాట. ఇంకోసారి, ఒక భార్య కూడా భర్తను గౌరవించేటప్పుడు బైబిల్లో రాసి ఉంటుంది, ప్రభువునకు వలె మీ భర్తలకు లోబడి ఉండుడి అనండి. కాకా కాయనే కావాలి పేపు అని అనకండి, అనకండి, అనకండి. ఏమాత్రం దైవభక్తి కలిగిన మనుష్యుడైతే, నేను తాగుబోతుల సంగతి, తిరుగుబోతుల సంగతి, నేను వాళ్ళ సంగతి చెప్పట్లా, లోకస్తుల సంగతి చెప్పట్లా, అట్లాగని వాళ్ళను తృణీకరించమని కాదు. ప్రభువునకు వలె మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. ప్రభువుని ఎలా గౌరవిస్తారో, ప్రభువుని ఎలా ప్రేమిస్తారో ఆ విధేయత క్రైస్తవ స్త్రీకి అవసరం. సరే, ఆ బోధలో వాళ్ళు పెరిగి ఏ పని చేసినా మనుషునికి చేస్తా, మనుషుని చేసినట్లు మనుషునికి చేసినట్లుగా వాళ్ళు ఎంచేవాళ్ళు కాదట. పెద్దగా చెప్పండి, సాక్షాత్తు వినపడలా, సాక్షాత్తు నా ప్రభువుకు చేస్తున్నాం అన్న ప్రత్యక్షతతో పనిచేసేవాళ్ళట. అద్భుతం. వాళ్ళు రాయలసీమ ప్రాంతంలో వాళ్ళు పరిచర్య స్టార్ట్ చేసి ఈ దైవజనులు రాయలసీమ ప్రాంతం అంతా కదిలించే గొప్ప దైవ సేవకులుగా వాళ్ళు మార్చబడ్డారు. వాళ్ళు చెప్తూ చెప్తూ ప్రభుదాస్ రెడ్డి గారు, మీరు విన్నారు కదా, ఆయన ఒకరోజు చెప్తూ ఇలా అన్నాడు, ఒకవేళ మందిరం ఓడవమని నా చేతికి చీపురు కట్టిస్తే నేను మందిరాన్ని శుభ్రం చేస్తున్నట్లుగా మందిరాన్ని ఓడవను, సాక్షాత్తు పరలోకం శుభ్రం చేస్తున్నట్లుగా నేను ఊడుస్తా. అట్లాగని పరలోకంలో చెత్త ఉంటుందా అని నన్ను అడగొద్దు. విన్నారు ఈ మాట? పరలోకాన్ని శుభ్రం చేస్తూ ఉండేటప్పుడు అది ఎంత ఘనంగా గొప్పగా నేను ఫీల్ అవుతానో, అప్పగించిన పని ఏదైనా సర్వశక్తులు వడ్డీ నమ్మకంగా మేము పనిచేస్తాం. మీరు ఎరుగుదురు కదా, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి. పుస్తకం ముందు పెట్టుకున్నాడు, సర్వశక్తులుండి కష్టపడి చదువుకున్నాడు. వాడు శిఖరాల మీద కూర్చోడా? ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఏ నాటికైనా, ప్రాణం కంటే పని ఎక్కువ ప్రేమించిన వాడు ఏ నాటికైనా శిఖరాల మీద కూర్చోటానికి దేవుడు కృప చూపిస్తాడు. పుస్తకాలు ముందు పెట్టుకొని, ఎక్కడొక ఫోన్ పెట్టుకొని, అక్కడ ఒక ఫోన్ పెట్టుకొని, హలో ఓరదే వస్తున్నా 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 వస్తున్నా, నువ్వు అక్కడే ఉండు వస్తున్నా. ఇక పోతాడు అడ్రస్ గల్లంత.
ఈ పనిని నేను బైబిల్ చదివేటప్పుడు నా బిడ్డలకు నేను వాక్యం ప్రకటించాలి, శ్రేష్టకరమైన మేతతో నా బిడ్డలను పోషించాలి. ప్రతి ఆదివారం మందిరానికి వచ్చినప్పుడు సమృద్ధి అయిన వాక్యపు ఆహారాన్ని భుజించిన భుజించినంత తృప్తితో వెళ్ళాలి. సామాన్యుడు మొదలుకొని సామంతుని వరకు ప్రతి వారికి అర్థమయ్యే రీతిలో వాక్యాన్ని ప్రభువా ఎలా బోధించాలి, ఈ వాక్యాన్ని ఎలా చెప్పాలి, నా మందకు చక్కటి మేతను వేయాలని ప్రసవ వేదనతో ప్రాణం కంటే నాకు అప్పగించిన పని నేను ప్రేమిస్తే దైవజనుని నోట జీవజలపు ఓటలు పొంగి ప్రవహించడానికి దేవుడు కృప చూపిస్తాడు. శనివారం రాత్రి ఒక అర్ధగంట ఒక అర్ధగంట అట్లా బైబిల్ చదువుకొని ఇక్కడికి వచ్చావనుకోండి, వాడు పనిని ప్రేమించిన వాడు కాదు. సంగమా, నీవే రంగంలోనైనా విజేత కావాలంటే ప్రాణం కంటే దేవుడు నీకు అప్పగించిన పనిని ప్రాణాధికంగా ప్రేమించు, విజయం సాధించడానికి దేవుడు కృప చూపిస్తాడు. బైబిల్లో భక్తులు కొంతమంది అసలు వాళ్ళ భక్తి జీవితంలో శిఖరాల మీద కూర్చోవటానికి ఏంటి కారణం విచిత్రం అనిపిస్తుంది. మీరు ఎరిగిన ఒక ఆయన, ఆయన పేరు దానియేలు అనండి. ఇంకోసారి, దానియేలు మనకు బైబిల్లో ఏ వయసులో పరిచయం అవుతాడో చెప్పంటారా? పదిహేడు సంవత్సరాల వయసులో. అమ్మా పిల్లలు వినండి, రే పిల్లలు వినండి, పదిహేడు సంవత్సరాల వయసులో పరిచయం అవుతాడు. పరిచయం అయ్యేటప్పుడు పరిస్థితి ఏంటో తెలుసా? బ్రతుకు బుగ్గిపాలైపోయింది. ఇజ్రాయేల్ దేశం బబులోను రాజు చేతిలో సర్వనాశనం చేయబడింది. రాజవంశీయులు కొంతమంది మగబిడ్డలను చెరపట్టుకొని బబులోను దేశానికి తీసుకొచ్చాడు. దారుణ మారణకాండ జరిగింది. ఎంత దారుణ మారణకాండ జరిగిందో కోవిడ్ దినాల్లో నేను బబులోను సామ్రాజ్యానికి ఎలా వచ్చారో దాని వివరాలు చెప్పాను. ఎంత దారుణమైన మారణకాండ జరిగిందో చూస్తే, ఆ రోజుల్లో గర్భవతి అయిన స్త్రీలు నిండు గర్భిణిగా ఉన్నప్పుడు కత్తితో పొట్టను చీల్చి ఆ పొట్టలో ఉన్న శిశువును బయటకు తీసి ఎగరేసి కత్తితో రెండు ముక్కలు, కన్న తండ్రి ఎదుటే బంధువులు ఎదుటే రెండు ముక్కలు చేశారు. అంత దారుణ మారణకాండ. దానికి మించిన బాధాకరమైన సంగతి ఏంటో తెలుసా? యూదా వంశంలో రాజవంశీయులు ఎవరైతే ఉన్నారో ఆ యవనస్తులైన మగపిల్లలను పట్టుకుని వారికున్న మగతనాన్ని తొలగించి నపుంసకులుగా మార్చారు. ఇది బైబిల్లో నేను చెప్తున్న మాట కాదు, లిటరల్గా బైబిల్లో రాయబడిన మాట. ఎలా మార్చారు?
ఎలా మార్చారు? నపుంసకులుగా మార్చారు. నేనంట బ్రతుకు ఇంత బుగ్గిపాలైపోయి అనేక మంది యోధ యవన బిడ్డలు నపుంసకులుగా మార్చబడి ఇజ్రాయేలు దేశం నుంచి చెరపట్టబడి బబులోను సామ్రాజ్యానికి వచ్చిన తర్వాత పదిహేడు సంవత్సరాల చిన్నపిల్లోడు మనసులో రావాల్సిన మాటలు ఇవి. ఏంటి? మా అమ్మ నాన్న దేవుడు దేవుడు అన్నారు. ఏమిచ్చాడు దేవుడు? మా బ్రతుకులు నాశనం అయిపోయినాయి. దేవుడు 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 అని పరిగెత్తారు. ఏమిచ్చాడు దేవుడు? దేశం కాని దేశానికి వచ్చాం, ఇంకెందుకు దేవుడు అనాలి అన్న ఆలోచనతో దానియేలు లేకుండా అద్భుతం తెలుసా, బబులోను రాజ్యానికి వచ్చిన పదిహేడో సంవత్సరం నుండి రాజు భుజించే భోజన పదార్థాల చేత నేను అపవిత్రుని కాకూడదు, ఇలా పవిత్రంగా బ్రతకాలని పదిహేడో సంవత్సరంలో అఫ్కోర్స్ ముందే తీర్మానం చేసుకున్నాడు. బబులోను రాజ్యంలో తీర్మానం చేసుకొని నాకు ఆశ్చర్యం కలుగు చేసే మాట ఏంటంటే డెబ్బై సంవత్సరాలు చెక్కు చెదరని ఆత్మీయ జీవితం జీవించాడు. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే మాట ఏంటంటే డెబ్బై సంవత్సరాలు, పదిహేడో సంవత్సరంలో మనకు పరిచయం అవుతాడు కదా మొదటి అధ్యాయంలో. ఆరో అధ్యాయానికి వచ్చేసరికి ఆల్మోస్ట్ డెబ్బై సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర అయిపోతుంది. ఈ ఆరు అధ్యాయాలు డెబ్బై సంవత్సరాల చరిత్ర. ఒకసారి నాతో కలిసి చెప్పండి, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని అధ్యాయాలు? ఈ ఆరు అధ్యాయాల్లో రాయబడిన చరిత్ర డెబ్బై సంవత్సరాల చరిత్ర. విచిత్రం తెలుసా, ఈ డెబ్బై సంవత్సరాల చరిత్రలో దానియేలు ఆత్మీయ జీవితాన్ని గ్రాఫ్ గీస్తే ఎలా పైకి దూసుకొని వెళ్ళిపోయినట్లుగానే చూస్తాం కానీ లేదు. విన్నారా? డెబ్బై సంవత్సరాలు పలానా రోజు బలహీనుడయ్యాడయ్యా, పలానా రోజు చిన్న పాపంలో పడ్డాడయ్యా, పలానా రోజు ఓ చిన్న ఆయాస్కరమైన కార్యం చేసి దేవునికి దూరం అయిపోయాడయ్యా అని డెబ్బై సంవత్సరాల దానియేలు ఆధ్యాత్మిక జీవితంలో తాను బలహీనుడైన సంభవం ఒక్కటి కూడా లేదు. ఒకసారి నా వైపు చూడండి. తమ్ముడు నిన్ను అడుగుతా, అన్న మిమ్మల్ని అడుగుతా, అక్క మిమ్మల్ని అడుగుతా, మీరు రక్షించబడి ఇరవై సంవత్సరాలు అయిందో ఇరవై ఐదు సంవత్సరాలు అయిందో ఒక చిన్న మాట, మీ ఆత్మీయ జీవితాన్ని ఒకసారి గ్రాఫ్ గీయండి. నేను ప్రభు దగ్గరకు వచ్చిన నాట నుండి ఇలా దూసుకుంటూ వెళ్ళిపోయా కానీ ఏనాడు నేను లోకంలో పడిపోలేదయ్యా. పడి మరలా లేచి ఓ నెల రోజులు భక్తిగా బ్రతికి మరలా పడిపోయి మరలా బలం తెచ్చుకొని లేచి మరలా పడిపోయి నా ఆధ్యాత్మిక జీవితం పడుతూ లేస్తూ లేదయ్యా. దానియేలులాగా సిన్స్ గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల నుండి, గడిచిన ముప్పై సంవత్సరాల నుండి నా ఆధ్యాత్మికత ఇలా ఎదుగుతూ ఎదుగుతూ వెళ్ళిపోయింది కానీ ఏనాడు నేను బలహీనుని కాలేదు అని మీలో ఎంతమంది సాక్ష్యం చెప్పగలరు?
భక్తిని కోల్పోలేదయ్యా, పరిశుద్ధత కోల్పోలేదయ్యా, ఏ పాపంలో నేను పడిపోలేదయ్యా, ఒక్క గడియ కూడా నా దేవునికి నేను దుఃఖం దుఃఖాన్ని తెప్పించేటట్లుగా బ్రతకలేదయ్యా, నా ఆధ్యాత్మిక జీవితం, నా లెగసీని ఇలా కంటిన్యూ చేసుకుంటా వచ్చానయ్యా. ఎంతమంది ఈ మాట చెప్పగలరు? దేవునిలో అంతకంతకు ఎదుగుతూ వచ్చాడు గనుకే దానియేలు గురించి ఒక మాట రాసి ఉంటుంది చూడండి, ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, ఆరు ఇరవై ఎనిమిది చూడండి. నాతో కలిసి అందరూ చెప్పండి. ఈ దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందును, పెద్దగా దర్యావేషు ప్రభుత్వ కాలమందును పారసీకుడగు కోరేషు ప్రభుత్వ కాలమందును వర్ధిల్లెను. పెద్దగా చెప్పండి చివరి మాట. ఎవరెవరి కాలంలో? నా వైపు చూడు. నేను ముగ్గురు రాజుల చరిత్ర చెప్తా క్లుప్తంగా. నంబర్ వన్ బబులోను రాజు నెబుకద్నెజర్, బెల్షాజర్. నెబుకద్నెజర్ రాజు. రెండవది మాదీయ రాజు. మూడవది పారసీకుల రాజు. అంటే మూడు రాజ్యాలు ఇక్కడ గమనించండి, మూడు రాజ్యాలు. ఒక రాజ్యం బబులోను సామ్రాజ్యం, రెండవది మాదీయ, మూడవది విచిత్రం ఏంటో తెలుసా? ప్రభుత్వాలు మారేటప్పుడు, రాజులు మారేటప్పుడు భయంకరమైన దారుణ మారణకాండ జరిగింది. బబులోను సామ్రాజ్యం కుప్పకూలిపోయింది. నేనంట బబులోను సామ్రాజ్యంలో వర్ధిల్లినటువంటి వాళ్ళందరూ కూడా కుప్పకూలాలి. విచిత్రం, బబులోను సామ్రాజ్యం కుప్పకూలిన దానియేలు వర్ధిల్లుతూనే ఉన్నాడు. పెద్దగా చెప్తా మ్యామేన్, దానియేలు వర్ధిల్లుతూనే ఉన్నాడు. వినండి, మాదీయ మాదీయ రాజ్యం కుప్పకూలిపోయింది. అద్భుతం, పారసీక రాజుల కాలంలో కూడా దానియేలు వర్ధిల్లుతున్నాడు. మీకు ఇట్లా చెప్తే అర్థం కాదు, కానీ మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగ్ చేసేటప్పుడు అనుకోండి, కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వారు కొంతమందిని ఐఏఎస్ ఆఫీసర్ని అధికారులుగా వాడుకుంటారు. కాంగ్రెస్ ప్రభుత్వ కాలంలో వాళ్ళు శిఖరాల మీద ఉన్నతమైన పదవులు అధిరోహిస్తారు. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వచ్చిందనుకోండి, వీళ్ళనే వాడుకుంటారా? వాళ్ళ అడ్రస్ గల్లంతా మిమ్మల్ని అయితే కనపడకుండానే చేస్తారు. రైట్ చూడండి, అడ్రస్ గల్లంత అయిపోతుంది కదా. అరే వీడు కాంగ్రెస్ పార్టీకి తొత్తుగా పనిచేశాడు, పని చేయకపోయినా, లేదు ఇతను బీజేపీ పార్టీకి తొత్తుగా పనిచేశాడు, ఈ వ్యక్తిని ఇక్కడ ఉంచుకుంటే రేపు ఆ కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేస్తాడు, లేకపోతే ఆ బీజేపీ పార్టీకే సపోర్ట్ చేస్తారని ఈ ప్రభుత్వ కాలంలో వర్ధిల్లిన అధికారులను తర్వాత ప్రభుత్వం వాళ్ళు ఉంచరు. Am I right? ఉంచరు. నిర్దాక్షిణ్యంగా తీసి ఏ అండమాన్ నికోబార్ దీవులకో ట్రాన్స్ఫర్ చేస్తారు. రాజులు మారారు, రాజ్యాలు మారాయి, అన్ని కాలాలలో దానియేలు వర్ధిల్లుతూనే ఉన్నాడు.
నా ప్రభు బిడ్డలారా, లోకంలో ఎలాంటి అప్ అండ్ డౌన్స్, ఎలాంటి ఫ్లక్చువేషన్స్ ఎదురైనా నీ మీద దేవుని కొన్న ప్రణాళిక ఏంటో తెలుసా? అన్ని కాలాలలో వర్ధిల్లేవాడిగా దేవుడు నిన్ను నిలవబెడతాడు. అయ్యో సాఫ్ట్వేర్ రంగం డమాలైపోతుందట. సాఫ్ట్వేర్ రంగం డమాలైపోద్ది, నీ దేవుడు డమాలు గాడుగా. అరే ఒక్కళ్ళు చెప్పలా, చెప్పాలి, నీ దేవుడు డమాలు గాడుగా. అయ్యో ఇండస్ట్రీ సెక్టార్ అంతా పడిపోతుందట, రేపు భవిష్యత్తు ఎట్లాగో. ఈ మధ్య ఎలన్ మస్క్ అన్నాడు, భవిష్యత్తులో ఇక ఉద్యోగాలే ఉండవు, ఉద్యోగాలన్నీ రోబోలే చేస్తాయి అంట. ఒక ఆయన వచ్చి అంటాడు, అన్న మన పరిస్థితి ఏంటి? కరువు కాలంలో కూడా పోషించడానికి దేవుడు శక్తి కలిగిన వాడు. రోబో కాలంలో ఉద్యోగాలు లేకపోవచ్చు, రోబో కాలంలో దేవుడు ఉంటాడా ఉండడా? మనిషికి ఆ జ్ఞానం ఇచ్చింది ఆయన కదా. ఈ దేవుడు అన్ని కాలాలకు చాలిన దేవుడు, అన్ని పరిస్థితులకు చాలిన దేవుడు. నీ చుట్టూత ప్రభుత్వం ద్వారా, ప్రజల ద్వారా అల్లకొల్లాల వాతావరణం కలిగిన, కరువు కలిగిన స్థలాలలో కూడా నిన్నంతకంతకు వర్ధిల్ల చేయ శక్తి కలిగిన దేవుడి దేవుడు.